హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక beautiful three B H K apartmental resale flat అయితే తీసుకొస్తున్నాను. ఇది ఒక ప్రీమియం ఫ్లాట్ అని చెప్పవచ్చు. మొదటిగా నేను ఈ ఫ్లాట్ గురించి బ్రీఫ్గా చెప్తాను. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి పదిహేను వందల పది ఎస్ఎఫ్టీ ఉంది. ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్, మూడు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెను, ఒక బాల్కనీ, ఒక సర్వీస్ ఏరియా, పూజ రూము ఉన్నాయి. దీనికి యూడిఎస్ వచ్చి క్రింద గ్రౌండ్ ఎనిమిది పాయింట్ ఆరు సున్నా అంకణాల గ్రౌండ్ వస్తుంది. దీనికి సింగిల్ కార్ పార్కింగ్ అవైలబిలిటీ అయితే ఉంది. దీని ఏజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇది న్యూ అని చెప్పవచ్చు, రీసెంట్ కన్స్ట్రక్షన్ ఇది. మొత్తం ఈ అపార్ట్మెంట్ ఐదు ఫ్లోర్లు అయితే కలిగి ఉంది. ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉంది. ఫ్లోర్కి వచ్చి మూడు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. మొత్తం పదిహేను ఫ్లాట్స్ అయితే కలిగి ఉంది. ఈ ఫ్లాట్ వచ్చి త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. దీని ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసు, తూర్పు ముఖం కలిగి ఉంది. ఫుల్లీ ఫర్నిష్డ్, కంప్లీట్ పిఓపి ఉంది, కంప్లీట్ వుడ్ వర్క్ ఉంది. ఇక దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీ వన్ ల్యాక్ చెప్తున్నారు, డెబ్బై ఒక లక్షలు చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. కూర్చుంటే మీరు చేసే పేమెంట్ని బట్టి కొద్దిగా తగ్గిస్తారు. దీని మీద హౌసింగ్ లోన్ అయితే రన్ అవుతుంది, ఫ్లాట్ పర్చేస్ లోన్ అయితే రన్ అవుతుంది. ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్లో ఫార్టీ ల్యాక్ వరకు అబోవ్ వరకు తీసుకుని ఉన్నారు. ప్రజెంట్ అయితే కడుతూ ఉన్నారు. నలభై లక్షలు అయితే ప్రజెంటు దీని యొక్క అవుట్ స్టాండింగ్ అయితే ఉంది. అది దీని గురించి బ్రీఫ్గా. ఇక ఏరియా గురించి మాట్లాడుకుందాం. ఏరియా వచ్చేసి మనకి ఇది పొదలకూరు రోడ్లోనే పద్మావతి సెంటర్ ఏరియాలో వస్తుంది. పద్మావతి సెంటర్, పొదలకూరు రోడ్ అంటే అందరికీ తెలిసిన ఏరియానే. ఈ మధ్యకాలంలో పొదలకూరు రోడ్ అయితే వైడనింగ్ చేశారు, చాలా వెడల్పు చేశారు. హండ్రెడ్ ఫీట్ అయితే చేశారు. మధ్యలో డివైడర్ ఉంటుంది, చాలా బాగుంది. ట్రాఫిక్ సమస్య అయితే బాగా తగ్గింది. మంచి కనెక్టివిటీ ఉండే ఏరియా ఇది. పద్మావతి సెంటర్ కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా, మంచి మంచి అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉంటాయి. అందరికీ తెలిసే ఏరియా. సిటీలో ఉంటుంది, మెయిన్ సిటీలో ఉంటుంది, అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. పద్మావతి సెంటర్కి చాలా నియర్ బై వస్తుంది ఈ అపార్ట్మెంట్ అయితే. Straight road connectivity, thirty feet road, C C road అయితే ఉంటుంది ఈ అపార్ట్మెంట్ వరకు. మనకి ఏరియా చుట్టుప్రక్కల మనకి గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ దగ్గరగా ఉంటాయి, ట్రంక్ రోడ్డు అన్నీ కూడా. ఇక్కడ నుంచి ఏ ప్రాంతానికైనా మీరు విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే చేరుకోవచ్చు. అన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. మనకి కూరగాయల market, R T C, Nellore railway station, Atmakur bus stand కూడా విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే వెళ్ళవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అయితే ఉంటుంది. ఆటోలు అయితే ఎనీ టైం తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రైవేట్ బస్సులు కూడా తిరుగుతూ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. చక్కటి ఏరియా, నీట్గా క్లీన్గా ఉంటుంది. క్రింద గ్రౌండ్ వాటర్ కూడా చక్కగా ఉంటుంది. అదేవిధంగా దీనికి బోర్వెల్ ఉంది, సంపు ఉంది. దీనికి మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. మంచి వాటర్ ట్యాంక్ అయితే ఉంది. Twenty four hours water supply అయితే ఉంటుంది. అదేవిధంగా దీనికి జనరేటర్ ఉంది, సీసీటీవీ కెమెరా సర్వేలెన్స్ కూడా ఉంది. సెక్యూరిటీ ప్రికాషన్స్ అయితే చాలా బాగా తీసుకున్నారు. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్ చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా బిగ్ ఐరన్ గేట్ ఉంది కార్లు పాస్ అవ్వడానికి. అన్ని మెజ అన్ని ప్రికాషన్స్ అయితే చక్కగా తీసుకున్నారు. ఇక ఈ ఫ్లాట్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఫ్లాట్ గురించి ఎంత ఎక్కువ చెప్పినా తక్కువే అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. Fully furnished premium flat.
చక్కగా ఓన్గా వుడ్ వర్క్ చేయించుకున్నటువంటి, సీలింగ్ చేయించుకున్నటువంటి ఫ్లాట్ ఇది. చక్కగా దగ్గరుండి premium material, quality material use చేసి చక్కగా చేయించుకున్నారు. తక్కువ టైంలోనే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఎందుకంటే తక్కువ మెంబర్సే నివసిస్తున్నారు. చక్కగా నీట్గా క్లీన్గా నీట్గా పెట్టుకున్నారు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. మన వీడియోలో కన్నా మీరు ఫిజికల్గా చూస్తే చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంది. మీరు మీ ఎక్విప్మెంట్స్తో చక్కగా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, వీరు కూడా చాలా బాగా అలంకరించుకున్నారు. ఆ బెడ్స్ కూడా చూడవచ్చు. అదేవిధంగా మూడు బెడ్రూమ్స్లో కూడా మీకు రెండు బెడ్రూమ్స్లో విశాలమైన మీరు సిక్స్ బై సిక్స్ కాట్ లాంటివి యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక బెడ్రూమ్లో కూడా మీకు ఫోర్ బై సిక్స్ కాట్ అయితే చక్కగా పడుతుంది. మూడు బెడ్రూమ్లో కూడా మంచి ప్రీమియం వుడ్ వర్క్ అయితే ఉంది. మంచి వెంటిలేషన్ ఉంది, చూడవచ్చు. మీకు గాలి వెలుతురు చక్కగా లోపలికైతే పాస్ అవుతూ ఉన్నాయి. డే టైంలో కూడా మీకు లైట్స్ యూజ్ చేయకుండా చక్కగా వెలుతురుగా ఉంటుంది. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్ కానీ అదేవిధంగా ఈ ఫ్లాట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకైతే ఉన్నాయి. వాస్తులు అయితే ఎటువంటి డీవియేషన్ తీసుకోలేదు. అపార్ట్మెంట్ కానీ ఫ్లాట్ కానీ చక్కటి వాస్తు కలిగి ఉన్నాయి. అపార్ట్మెంట్ ఫ్లాట్ కూడా మీరు చెక్ చేయించుకోవచ్చు. అదేవిధంగా మూడు బెడ్రూమ్లలో రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి, బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఒకటి కామన్ ఏరియాలో ఇచ్చారు. రెండు మాస్టర్ బెడ్రూమ్కి అదేవిధంగా ఇంకొక బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఒకదానికి మాత్రం కామన్గా ఇచ్చారు, కామన్ అయితే యూజ్ చేయడం లేదు. రెండు బాత్రూమ్స్ అయితే యూజ్ చేశారు. మంచి ఫిట్టింగ్స్ అయితే ఉన్నాయి. లోపల అన్నీ కూడా కంప్లీట్గా ఉన్నాయి, చూడవచ్చు మీరు. మంచిగా ప్రీమియంగా క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి ఓన్గా చక్కగా దగ్గరుండి చేయించుకున్నటువంటి వుడ్ వర్క్ ఇది. వుడ్ వర్క్ కానీ అదేవిధంగా లోపల అన్నీ కూడా చాలా చక్కగా కన్స్ట్రక్ట్ చేశారు. ఎక్కడ ఏది కావాలో అది చక్కగా ఫిట్ చేసి చాలా నీట్గా ఉంది అది. ఇక హాల్ కానీ డైనింగ్ ఏరియా కానీ చాలా విశాలంగా ఉన్నాయి. మొదటగా మన హాల్ వస్తుంది. హాల్లో కూడా మీరు చూడవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అదేవిధంగా దాని ప్రక్కన ఉన్నటువంటి డైనింగ్ ఏరియా కూడా చాలా బాగా ఉంది. అదేవిధంగా కిచెన్ కూడా చూడవచ్చు. కిచెన్లో కూడా మంచి వుడ్ వర్క్ అయితే చేయించారు. మంచి వుడ్ వర్క్ అన్నిటి కంప్లీట్గా పిఓపి అయితే ఉంది. ఇక కిచెన్ ప్రక్కనే సర్వీస్ ఏరియా ఉంది, ఆనుకునే ఉంది. చాలా పెద్ద సర్వీస్ ఏరియా అయితే ఇచ్చారు. దాని గ్రిల్తో కవర్ చేశారు, గ్రిల్ ఫినిషింగ్ అయితే ఉంది. ఇక మనం బాత్రూమ్స్ గురించి, బాల్కనీ గురించి, అదేవిధంగా సర్వీస్ ఏరియా గురించి అన్నిటి గురించి మాట్లాడుకున్నాం. ఇక ఏది చెప్పినా కానీ మనకి తక్కువే అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్రింద ఎనిమిది పాయింట్ ఆరు సున్నా అంకణాలు గ్రౌండ్ అయితే వస్తుంది. మంచి ఏరియా, అక్కడ ల్యాండ్ వాల్యూ కూడా ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం అది. డెబ్బై ఒక్క లక్షలు చెప్తున్నారు. దీనిలో కూడా సీరియస్ బయర్స్ ఉంటే తగ్గించి ఇస్తారు. ఎవరైనా మీరు కావాలి, చూడాలి, ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటే ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, ఫుల్లీ ఫర్నిష్డ్ కావాలి, తక్కువ ఏజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఫ్లాట్ కావాలి. మధ్యకాలంలో two years below five years ఉన్నటువంటి ఫ్లాట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. కొత్త ఫ్లాట్స్ కన్నా ఇటువంటి ఇంటీరియర్ చేయించినటువంటి ఫ్లాట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే క్వాలిటీ ఇంటీరియర్ ఇది మీకు ఎక్కువ కాలం డ్యూరబిలిటీ ఉంటుంది, ఎక్కువ కాలం మీకు లాంజివిటీ ఉంటుంది, ఎక్కువ కాలం అయితే ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీకు మన్నికుంటుంది, మీరు కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. అపార్ట్మెంట్ కూడా చాలా బాగుంది, చక్కగా కన్స్ట్రక్ట్ చేసినటువంటి అపార్ట్మెంటు. మీకు సిటీలో దగ్గరగా ఉండాలి, జాబులు చేసుకోవడానికైనా, అదేవిధంగా మీ పిల్లల్ని చదివించుకోవడానికైనా, ఇంకా దేనికైనా ఏ పర్పస్కైనా కానీ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది apartmental flat, three B H K flat.
ఎందుకంటే సిటీలో అయితే మనకి దూరంగా తీసుకున్నా కానీ మీకు ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ట్రాన్స్పోర్ట్ అయితే ఇబ్బంది అవుతుంది మీకు. ఎందుకంటే ట్రాఫిక్ వల్ల ఇక్కడైతే మీకు దగ్గరగా ఉంటుంది. మీకు దగ్గర సూపర్ మార్కెట్లు కానీ కూరగాయలు కానీ అన్నీ కూడా దగ్గరగా దొరుకుతాయి. పాలు కానీ అన్నీ కూడా మీకు పొదలకూరు రోడ్లో ఎనీ మీకు నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఏవైనా కానీ మీకు చక్కగా దొరికే ప్రాంతం ఇది. చక్కగా ఉంటుంది ఈ అపార్ట్మెంటల్ ఫ్లాట్ అయితే. త్రీ బిహెచ్కే ఫోర్త్ ఫ్లోర్లో ఉంది, ఈస్ట్ ఫేసు. అదేవిధంగా దీనికి మెయిన్ డోర్కి అయితే గ్రిల్ ఉంది, చక్కటి గ్రిల్ అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా దీనికి టీక్ వుడ్ డోర్ కూడా ఇచ్చారు. చూడవచ్చు. ఇది కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ అయితే యూజ్ చేయడం లేదు. ఏదో కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. అన్నింటిలో కూడా దీనికి గీజర్ ఫిట్టింగ్స్ కూడా ఉన్నాయి. టోటల్గా ఉంది, మీరు ఏమీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. చక్కటి పెయింటింగ్ అయితే ఉంది. మీరు రెడీ టు ఆక్యుపై, చక్కగా గృహప్రవేశం చేయవచ్చు. ఈ మధ్యకాలంలో ఇటువంటి ఫ్లాట్స్ అయితే రావడం లేదు. ఫుల్లీ ఫర్నిష్డ్, చక్కగా ఓన్గా వుడ్ వర్క్ చేయించుకున్నటువంటివి, లేదంటే ఓన్గా పిఓపి చేయించుకున్న ఫ్లాట్స్ అయితే రావడం లేదు. అని కూడా బిల్డర్ ఫ్లాట్స్ అయితే వస్తున్నాయి. రీసేల్ ఫ్లాట్స్ ఎంత క్వాలిటీ, ఎంత మంచి ప్రీమియంగా బ్యూటిఫుల్గా ఉండే త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే రావడం లేదు. అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. చక్కటి ఫ్లాట్ యూజ్ చేసుకోండి, రెడీ టు ఆక్యుపై. మీరు ఎటువంటి వర్క్ అయితే చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇది సేల్ చేయడానికి రీజన్ ఏంటంటే ఓనర్స్ అయితే వేరే చోటికి మైగ్రేట్ అవుతూ ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఇదైతే సేల్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా మంచి బయర్ ఉంటే తగ్గించిస్తారు, కొద్దిగా తగ్గుతుంది. యూజ్ చేసుకోండి. ఇక్కడైతే మీకు మంచి వాల్యూ అయితే ఉంది, ల్యాండ్ వాల్యూ అయితే ఉంది. మనం చెప్పాము కనెక్టివిటీ బాగుంది, అదేవిధంగా ఏరియా బాగుంది. ఆ ఏరియా అయితే చక్కగా ఉంది. మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్, న్యూసెన్సెస్ అటువంటి ఏమి ఉండవు. చక్కటి ఏరియా. మీకు పద్మావతి సెంటర్ అంటే ఆల్మోస్ట్ మనకి చాలా సిటీలో ఉండే ఏరియా. ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అది యూజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలిసిన వారికి, బంధువులు, స్నేహితులకి ఎవరికైనా ఈ వీడియో అయితే షేర్ చేయండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఉపయోగపడవచ్చు. ఎందుకంటే ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలనుకుంటే మన సిటీలో మినిమం వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ క్రోర్స్ అయితే మనం పెట్టాలి. అందువల్ల ఏంటంటే మనకు బడ్జెట్లో మనకి ఒక ఫ్లాట్ కావాలంటే మనకి ఒక అపార్ట్మెంటల్ ఫ్లాటే, అది కూడా కొత్త ఫ్లాట్స్ అయితే ఈ విధంగా త్రీ బిహెచ్కే ప్రైమ్ ఏరియాలో చేయించాలంటే వన్ క్రోర్ అబవ్ అవుతుంది మీకు వుడ్ వర్క్తో సహా. ఇదైతే ఆల్మోస్ట్ కొత్త ఫ్లాట్ అని చెప్పవచ్చు. Three B H K flat four years అంటే ఆల్మోస్ట్ రీసెంట్ అని చెప్పవచ్చు. అది ఇక మనం అన్నీ చెప్పామనుకుంటున్నాం. ఈ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. దీనికి ఏమైనా ఫ్లోర్ ప్లాన్ కావాలన్నా, మీకు ఏదైనా దీని రిజిస్ట్రేషన్ వాల్యూ అటువంటి ఏమైనా కావాలన్నా నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి అబౌవ్ నైంటీ పర్సెంట్ మీకు హౌసింగ్ లోన్ అయితే వస్తుంది. ఫ్లాట్ పర్చేస్ క్రింద హౌసింగ్ లోన్ తెచ్చుకొని చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఫుల్లీ ఫర్నిష్డ్ కనుక. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.